మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మీ ముందుకు మరో కవితతో వచ్చాను. కవితా శీర్షిక పొడుచుకొస్తున్న పొద్దు. తోడేళ్ళు సంతర్పణ చేసుకుంటూనే ఉన్నాయి. తోడేళ్ళు సంతర్పణ చేసుకుంటూనే ఉన్నాయి. గుంటనక్కలు తోడేళ్లతో చేతులు కలిపి మేకల రక్తమాంసాల్ని జుర్రుకుంటూనే ఉన్నాయి. కాలం వెక్కిరిస్తూ వెళ్ళిపోతూనే ఉంది. క్రూరముగాలు చెప్పే అహింసా కథలకే మేకలు గొర్రెలు ఇంకా తలలూపుతూనే ఉన్నాయి. క్రూరముగాలు చెప్పే అహింసా కథలకే మేకలు గొర్రెలు ఇంకా తలలూపుతూనే ఉన్నాయి. బిగించిన పిడికిళ్ళు కొన్ని ఒంటరిగా యుద్ధ నినాదాలు చేస్తూనే ఉన్నాయి. బిగించిన పిడికిళ్ళు కొన్ని ఒంటరిగా యుద్ధ నినాదాలు చేస్తూనే ఉన్నాయి. పీఠం కూలే రోజు కోసం మేకలన్నీ ఏకమై తోడేళ్ల మీద గుంటనక్కల మీద తిరగబడే రోజు కోసం తూర్పున సూర్యుడు ఎర్రెర్రగా పొడుచుకొస్తున్నాడు. ఇదండి మీ చిత్తలూరి కవిత్వం. నచ్చిందనుకుంటాను. నచ్చితే దయచేసి షేర్ చేయండి. కవిత్వం వినాలి. కవిత్వం మనల్ని మనం శుభ్రపరచుకోవడానికి ఉపయోగపడుతుంది. కవిత్వానికి ఎంత పాపులారిటీ వస్తే సమాజం అంత శుద్ధి చేయబడుతుంది. అందుకే కవిత్వాన్ని మీకు తెలిసిన వివిధ గ్రూపుల్లో షేర్ చేయండి. అందుకే మీ ముందుకు రోజుకు కవిత్వం మీ ముందుకు వస్తున్నాను. మరి మీకు నచ్చింది కదా? అవును, మీరు పెట్టే కామెంట్స్, లైక్స్, మీరు నన్ను సపోర్ట్ చేస్తున్న తీరు చూస్తే మీ కవిత్వం నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అందుకే మీకోసమే రోజుకో కవిత్వం మీ ముందుకు వస్తున్నాను. మీ చిత్తలూరి. Love you all.